Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ప్రస్తుత మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారికి తత్వం బోధపడిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశం పెట్టినప్పుడు ఆ సమావేశంలో మాట్లాడుతూ చాలా నిరుత్సాహంగా మాట్లాడారు. ముఖ్యంగా ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, నేను చాలా బాగా పనిచేశానని అనుకుంటున్నాను, మీరు కూడా చాలా బాగా పనిచేశారని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రజలకు అది నచ్చటం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 80% ప్రజలకు మనం చేసే పనులు నచ్చడం లేదు అంటూ కలెక్టర్ల సమావేశంలో మాట్లాడటం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గ్రహించి కలెక్టర్ల మీద నెట్టేయడం ఏంటి? 2024 సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే ప్రజాప్రతినిధులు రాష్ట్రంలోని నియోజకవర్గాల్లో ఏ విధంగా ప్రజల మీద దోచుకుంటున్నారో మరి ముఖ్యమంత్రి గారికి తెలియని విషయం కాదు. రాష్ట్రంలో మరి ఎక్కడ లా అండ్ ఆర్డర్ లేదనే విషయం అందరికీ తెలిసిందే. హత్యలు, అత్యాచారాలు, గాంజా, మద్యం, బెల్ట్ షాపులు మరి ఏ విధంగా ఏరులై పారుతూ ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా పనిచేస్తే ఆయన కింద ఉన్నటువంటి అధికారులు కరెక్ట్గా పనిచేస్తారు. అలా కాకుండా మరి కలెక్టర్ల మీద ప్రజలకు నిజంగా పరిపాలన నచ్చలేదు అనే విషయాన్ని ఈరోజు గ్రహించిన ఇది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసింది. మనం ఈ ప్రభుత్వం మాటలు నమ్మి మోసపోయాం మొర్రో అంటూ ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అర్థమైంది. ఈ అర్థమైన విషయాన్ని వారి మీద కానీ వారి నాయకుల మీద కానీ వేయకుండా ప్రభుత్వ ఉద్యోగుల మీదకి నెట్టడం ఏమిటి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు గుసగుసలాడుకుంటున్నారు. పైనున్న నాయకులు, పైనున్న వారు కనుక కరెక్ట్గా పనిచేస్తే వారి కింద ఉన్నవారు కరెక్ట్గా పనిచేస్తారు. అలా కాకుండా మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ఎందుకు నిట్టూరుస్తున్నారు అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. ఏది ఏమైనా మన ముఖ్యమంత్రి గారికి తత్వం బోధపడింది. మేము చేస్తున్నటువంటి పరిపాలన ప్రజలకు నచ్చడం లేదనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గ్రహించారు. మరి ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కానీ మిగతా ప్రజాప్రతినిధులు కానీ గ్రహించి రాబోయే రోజుల్లో ప్రస్తుతం జరిగిన తప్పును సవరించుకొని మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేస్తారా, లేదంటే ఈ 2 సంవత్సరాలు కూడా ఇలాగే పనిచేస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.